మంజీరా నది పక్కనే ఉన్నటువంటి చాముండేశ్వరి దేవస్థానం. చాముండేశ్వరి దేవస్థానం ఇప్పటికీ నిండు అంటే సందడి, భక్తుల సందడితో తాకిడి ఎక్కువ వస్తూ ఉంది. ఈ ఈ ముప్పై ఒకటి నుంచి ఈ చాముండేశ్వరి దేవస్థానం ఉత్సవాలు ఘనంగా నిర్వహించబోతూ ఉన్నారు. మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలు ఏమి ఏ ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయని అనే అంశంపై ప్రస్తుతం సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. పంతులు గారు చెప్పండి, ఈ మూడు రోజుల పాటు చాముండేశ్వరి ఉత్సవాలు ఏ విధంగా జరగబోతా ఉన్నాయి, ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
మధుపేట నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో medak జిల్లాలోని చిటుకుల గ్రామంలో అమ్మవారు ఇక్కడ ఉన్నదండి. ఇక్కడ అమ్మవారు ఇది ఈ మండలం వచ్చేసి చిలిపిచేడు మండలం అండి. ఇక్కడ అమ్మవారు మా గురువుగారు అయినటువంటి ఐలావచల వెంకటరమణయ్య గారు అమ్మవారిని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మవారిని పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో పుష్యమాసంలో అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. పుష్య బహుళ పంచమి, షష్ఠి, సప్తమి అమ్మవారు అమ్మవారి ఉత్సవాలు ఇక్కడ నిర్ణయిస్తున్నారు నిర్ణయించడం. ఇక్కడ అమ్మవారు అనగా రేపు ఈ ఈ ఉత్సవాలు ఈ నెల ముప్పై ఒకటి నుంచి రెండో తేదీ రెండో తేదీ వరకు జరుగుతాయండి. ఈ మూడు రోజుల పాటు విశిష్టమైన ఇక్కడ జపములు, పారాయణాలు చేయడం జరుగుతుంది. అనంతరం కలశస్థాపన చేసి అమ్మవారిని ఇక్కడ చేస్తారండి. ఆ తర్వాత ఈ మూడు రోజుల పాటు కూడా ఇక్కడ చండీ హవనం కూడా జరుగుతుందండి. ప్రతిరోజు కూడా సాయంత్రము పూట మూడు నుంచి ఆరున్నర వరకు చండీ పారాయణం చేస్తారు. ఆ తర్వాత ఏడున్నర నుంచి మహాపూజ కార్యక్రమం ఉంటుంది. పదకొండు గంటలకి అమ్మవారి హారతి ఉంటుంది. తదనంతరం భక్తులకు వచ్చినటువంటి విశేషమైన విశేషంగా ఇక్కడ అమ్మవారికి ప్రసాద వితరణ కూడా ఉంటుంది మహాపూజానంతరము. ఈ మూడు రోజుల పాటు ఎక్కడెక్కడ నుంచో భక్తులు రావడం జరుగుతుంది.
నీళ్లు తీసుకొచ్చి పుణ్య స్నానం చేయిస్తారు అమ్మవారికి. అలాంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయి?
అప్పుడు కరోనాకి ముందు పూర్వము ఇక్కడ అమ్మవారి చే అమ్మవారికి భక్తుల చేత భక్తుల చేతులతో కూడా అమ్మవారు అభిషేకం చేయించడం జరిగిందండి. కరోనా దృష్ట్యా ఇప్పుడు ఆ పరిస్థితులు కొద్దిగా కనపడుతున్నాయి కాబట్టి భక్తుల చేత కాకుండా అర్చకులే అమ్మవారికి అభిషేకం చే చేయడం జరుగుతుంది. అది కూడా ముప్పై ఒకటి తెల్లవారుజామున ఐదు గంటలకు అభిషేకం జరుగుతుందండి.
ముప్పై ఒకటిన చాముండేశ్వరి ఉత్సవాలు ప్రారంభం అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఇప్పటి వరకు సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు చెప్పే చెప్పే విధంగా భక్తులకు వచ్చే వారికి ఎలాంటి అవాంఛనీయ ఘటన చోటు చేసుకున్న భారీ ఏర్పాటు కూడా చేస్తామని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఉదయం అంటే ముప్పై ఒకటి నాడు ఉదయం కూడా పాలాభిషేకంతో పుణ్య చాముండేశ్వరి తల్లికి పూజలు నిర్వహి ప్రత్యేకించి పూజలు నిర్వహిస్తామని చెప్తా ఉన్నా చెప్తా ఉన్నారు.